పల్లి గ్రామ పంచాయతీ sarpanch elections BRS party అభ్యర్థి శేఖర్ యాదవ్ను ఈరోజు బరిలో ఉంచడం జరిగింది. బ్యాట్ గుర్తొచ్చింది. మరి గ్రామంలో గత 25-30 సంవత్సరాల నుండి మేము బలపరిచిన అభ్యర్థిని ఈ గ్రామ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్న ఈ సందర్భంగా గత 20-25 సంవత్సరాల కింద ఏదైతే మేము రాజకీయం స్టార్ట్ చేసినామో, ఒక పెత్తందారీ వ్యవస్థ ఈ గ్రామంలో పరిపాలన చేస్తున్న సమయంలో, బానిస బ్రతుకులు బ్రతుకుతున్న సమయంలో వాళ్ళని ప్రజాస్వామ్యంలోకి తెచ్చడం అనేది మా మనస్సాక్షికి తెలుసు, గ్రామంలో ఒక తరం వాళ్ళకు కూడా తెలుసు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అని, బీజేపీ పార్టీ అని గ్రామంలో మాకు వ్యతిరేకంగా నిలబడ్డారు. కాదు అని చెప్పడం లేదు. ఆ నిలబడ్డ వ్యక్తులు ఈ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పూర్తి అర్హతనే లేదు. ఎందుకంటే ఏ పేదోడికి సహాయం చేసిన దాఖలాలు లేవు. ఓట్లప్పుడే రాజకీయాలు చేస్తారు వాళ్ళు. ఓట్ల ముందే గడప దొక్కుతారు, నేనున్నా అని చెప్తారు. కామన్ సమయంలో, ప్రజలకు ఇబ్బంది వచ్చిన సమయంలో, ఆపద సమయంలో, కష్టం సమయంలో ఏ ఒక్క నాయకుడు పిల్లికి కూడా దానం చేయరు. వ్యక్తిగత స్వార్థాల కొరకు రాజకీయాన్ని స్వార్థంగా ఉపయోగించుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఓన్లీ ఎలక్షన్లప్పుడే ఇలాది. మేము వాళ్ళని పరిగణలోకి కూడా తీసుకుంటలేము. నెక్స్ట్ బీజేపీ. గ్రామంలో బీజేపీలో వాస్తవంగా కొంత యువత పనిచేస్తుంది. హిందూ ధర్మం, హైందవ ధర్మం, ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ ఇలాంటి భావోద్వేగం కలిగిన వాళ్ళు ఆర్ఎస్ఎస్కి కొంత అడాక్ట్ అవుతారు. ఆ దాంట్లో విషయంలో నేను ఆర్ఎస్ఎస్లోనే పనిచేసి వచ్చిన. ఇక్కడున్న పరిస్థితులు, ఈ గ్రామంలో ఉన్న పరిస్థితులు, ఈ గ్రామంలో ఒక వ్యవస్థ మమ్మల్ని తొక్కేయడం, ఈ గ్రామానికి అవసరమైన పనులు చేయడం కొరకు మేము వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీలో రీసెంట్గా నేను ఇండిపెండెంట్ కూడా జాయిన్ అయినా. ఈ గ్రామంలో గత 20-30 సంవత్సరాల కింద గూగుల్ మ్యాప్ని ఓపెన్ చేస్తే ఈరోజు టెక్నాలజీ పెరిగింది. నేను ఏదైతే బీజేపీలో తిరుగుతున్నా తమ్ముళ్ళని అడుగుతున్నా, బీజేపీలో తిరుగుతున్న నాయకులను అడుగుతున్నా, ఏం చేయలేదని చెప్తున్నా ఈ కాంగ్రెస్ నాయకులకు, బీజేపీలకు చెప్తున్నా, ఒక్కసారి గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి తలకొండపల్లి గ్రామం 20 సంవత్సరాల కింద ఎంత పేదరికంలో ఉన్నది, ఎన్ని గుడిసెలు ఉన్నాయి, మన రోడ్ల పరిస్థితి ఏంది, తాగునీటి పరిస్థితి ఏంది, గ్రామం పరిస్థితి ఏంది, ఒక్కసారి వెనక్కి మళ్ళీ చూసుకోవాలని చెప్తున్నా. ఇంటింటికి నల్లా లైన్లు వేసినాం, ప్రతి గల్లీలో సీసీ రోడ్ వేసినాం, ప్రతి గల్లీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 90% గ్రామంలో వేసినాం, గ్రంథాలయాన్ని నిర్మాణం చేసుకున్నాం, పిఎస్సిఎస్ బిల్డింగ్ని నిర్మాణం చేసుకున్నాం, ఎంఆర్ఓ ఆఫీసుని నిర్మాణం చేసుకున్నాం, ఈ 20-25 ఏళ్ళ హాస్పిటల్ నిర్మాణం చేసుకున్నాం. ఏం పని చేయననే ఏమి ఈ 20 సంవత్సరాలల్లో ఏం పని చేయలేదని ఈ కాంగ్రెస్ బీజేపీ నాయకులకు తలకొండపల్లి గ్రామ పంచాయతీలో ఒక్కసారి సుస్తాయిగా హాస్పిటల్ పోతే తెలుస్తుందని అడుగుతున్నా. మీకు ఏదన్నా అత్యవసరం వచ్చి అంబులెన్స్ ఎక్కితే కనిపిస్తుంది ఏం పని చేసిరు అనేది. ఒక్కసారి గా ఊళ్ళున్నా బస్ స్టాండ్లున్నా హిందూ ధర్మం మీద పనిచేస్తారు కదా బీజేపీ వాళ్ళు, ఒక్కసారి ఆ పోచమ్మ గుడికి పోతే తెలుస్తుంది బస్ స్టాండ్లో ఏం పని చేసిరు అనేది. ఒక్కసారిగా కస్తూరిబా స్కూల్లో కోత తెలుస్తుంది, అమ్మాయిలు బాత్రూమ్ కోతుంటే తలుపులు లేవు, కిటికీలు లేవు, చల్ల గాలికి వణుకుతున్న సమయంలో సొంత డబ్బులతోటి 20-25 లక్షలు పెట్టి రిపేర్లు చేస్తాం. హాస్పిటల్ బిల్డింగ్ కూలిపోయే పరిస్థితులు ఉంటే ఏ ప్రభుత్వం పట్టించుకోకుంటే ప్రతిపక్షంలో ఉండైనా దాన్ని నిలబెట్టినాం, అంబులెన్స్ ఇచ్చినాం, హాస్పిటల్ నిర్మాణం చేసినాం, రోడ్లు వేసినాం, డ్రైనేజ్లు వేసినాం, మంచినీటిని కల్పించినాం, గ్రామాలల్లో గుడిసెలు ఉన్నాయి మొత్తం స్లాబ్ల నిర్మాణం చేసినాం, కొన్ని వందల ఇండ్లు పేదోడికి అండగా ఉన్నాం, కొన్ని వందల మంది పిల్లల్ని చదివించినాం. ఒక్కసారి ఆ గుట్టల కాడికి పోయి చూస్తే ఆ గుండ్లను అడుగుతా తెలుస్తుంది, ఆ బండరాళ్ళను అడుగుతా తెలుస్తుంది. ఉప్పల వెంకటేష్ నాయకత్వంలో తలకొండపల్లిలో ఈ 30 సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి జరిగిందంటే ఆడుకో తెలుస్తుంది. ఈరోజు ఏదో కారుతున్న మోరిని చూపించి, గల్లీలో నిండిపోయిన మోరిని చూపించి అధికారాన్ని గ్రామీణ ప్రాంతాలలో, గ్రామాలలో పుర పరిపాలన వ్యవస్థను కుంటు పట్టించింది ఈ కాంగ్రెస్ పార్టీ. సర్పంచులను లేకుండా 2 ఏళ్ళు గాలికి వదిలేస్తే మురికి ఉంటుంది, రోడ్డు మీదకి రాదా? ఏ సర్పంచ్ లేడు, 2 ఏళ్ళు అవుతుంది. ఇవాళ వాళ్ళు ఇగో ఈ గల్లా ఆ గల్లా అని వాట్సాప్లలో పెడుతుర్రు. 4వ వార్డు చూడు వీళ్ళ అభివృద్ధి, 5వ వార్డు చూడు వీళ్ళ అభివృద్ధి. ఒక్కసారి నువ్వు పుట్టక ముందు నీ వయసు ఎంతో గుర్తు చేసుకో. నువ్వు పుట్టక ముందు గూగుల్ మ్యాప్ ఓపెన్ చేయి, మీ నాయనని అడుగు ఊరు ఏ విధంగా ఉంది, మీ అమ్మని అడుగు ఊరు ఏ విధంగా ఉంది ఆ రోజు నాడు. ఈ రోజు నాడు గ్రామంలో కొంతమంది, దయచేసి నేను అన్యదా భావించొద్దు, గ్రామంలో కొంతమంది యువతకు నేను తెలియజేస్తున్నా, మంచి దారిలో వెళ్ళండి.
మన పేద కుటుంబాలను బ్రతికించుకునే విధంగా వెళ్ళండి. మన పేద కుటుంబాలు ఆర్థిక పరిపుష్టి వచ్చే విధంగా వెళ్ళండి. బానిస బతుకులు లేకుండా ఉండే విధంగా వెళ్ళండి. మేము ప్రజాస్వామ్యయుతంగా పనిచేసే వ్యక్తులం. మేము ఎక్కడ కూడా బానిస బతుకులు చేయాలా. ఇలా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చేసిర్రు వీళ్ళు ఏం చేసిర్రు అని. ఒక్కసారి వెనక్కి మళ్ళీ చూసుకోవాలి, గతం ఏంది చూసుకోవాలి. ఏ బాయికాడుకోయి నీళ్ళు తెచ్చేది, ఏ ఇల్లు గుడిసెలు ఉండేది, ఎన్ని ఇండ్లు కవేలు పెంకలతో ఉండేది, ఎన్ని ఇండ్లు కవర్లు కప్పి ఉండేది, గ్రామంలో ఏ గలీలా గజం గజం ఫీటు 3 ఫీట్లు 4 ఫీట్లు గుంతలు ఉండేది, ఎన్ని గల్లీలల్లా మోరిళ్ళు నిండిపోయి రోడ్డు మీద వచ్చి ఈగలు దోమలు ఉండేది. ఒక్కసారి వెనక్కి మళ్ళీ చూసుకోవాలి. ఈరోజు ఉండొచ్చు ప్రభుత్వాలు ఏదైనా, వ్యక్తులు ఎవరైనా పూర్తి స్థాయిలో మార్పు చేయడం అసంభవం. ఏదో చిన్నదాన్ని పట్టుకొని ఇది మేమే చేస్తున్నాం, మా నుంచే అవుతుంది, మేమే సాధించినాం, మేమే దీన్ని మొత్తం నిలబెట్టినాం అని చెప్పి మీ అంతకు మీరు ఊహించుకుంటే అది భ్రమే తప్ప ఇంకోటి కాదు. తలకొండపల్లి ప్రజల మీద నాకు నమ్మకం ఉంది. గ్రామంలో పూర్తి స్థాయిలో పిల్లికి కూడా దానం చేయని కాంగ్రెస్ నాయకులను ఎట్టి పరిస్థితుల ప్రజలు వాళ్ళను నమ్మరు. ఇంకా బీజేపీ నాయకత్వం గ్రామంలో పటిష్టంగా లేదు. యువత ఉంది, ఆ యువత కూడా కొంత పక్కదారిన పట్టిస్తుంది బీజేపీలో ఉన్న నాయకత్వం. గ్రామంలో యువతను కోరుతున్న గ్రామాన్ని పారదర్శకంగా ఉంచుకుందాం, మన కన్న తల్లిదండ్రుల కష్టాలను గమనించి బ్రతుకుదాం. తమ్ముళ్ళు, గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళని నేను కోరుతున్నా, గ్రామంలో ఉన్న మహిళలను నేను కోరుతున్నా, గ్రామం బాగుండాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తలకొండపల్లిలో గెలవాలి. గ్రామం అభివృద్ధిలో ఉండొద్దు, అశాంతిగా ఉండాలంటే శాంతియుతంగా గ్రామం ఉండొద్దు అనుకుంటే మీ ఇష్టం వచ్చిన వాళ్ళకు ఓట్లేసుకోండి. నేను ఓపెన్గా బహిరంగంగా చెప్తున్నా. ప్రజాస్వామ్యం కానీ, ఒక పెత్తందారి వ్యవస్థ కానీ, పేదోడికి అండగా ఉండడం కానీ, పేదోడికి కష్టంలో ఆపదల్లో గ్రామ పరిసరాలను ప్రశాంత వాతావరణంలో నిలపడం కానీ, తల్లిదండ్రుల కూలినాలి బ్రతుకులను మార్చేందుకు, తల్లిదండ్రుల కూలినాలి బ్రతుకులను మార్చేందుకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రయత్నం చేసినాం. ఒక్కొక్క ఇంట్లో కూర్చున్నాం, బిడ్డల్ని చదివించాలని చెప్పినాం. ఒక్కొక్క ఇంట్లో కూర్చున్నాం, మన కష్టం చూసుకొని బతకమని చెప్పినాం యువతకి. ఈరోజు గ్రామంలో ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది. ఈ గ్రామాన్ని ఇంత ఇంత ప్రశాంతమైన దాన్ని ఈ విధంగా అభివృద్ధి చేసిన గ్రామం ఈ విధంగా పాడైపోతుంటే బాధ అవుతుంది. గంజాయి తాగి ఊర్లలో తిరుగుతున్నారు, మత్తుకు బానిసలై ఊర్లలో తిరుగుతున్నారు, డ్రగ్స్ తాగి ఊర్లలో తిరుగుతున్నారు, తల్లికి దండం పెడుతున్నారు, బిడ్డకు లవ్ లెటర్ ఇస్తున్నారు. నేను బాధపడుతున్నా, ఈ వ్యవస్థ ఎక్కడ పోతుంది? చదువుకున్నామని చెప్పి, సంస్కారం ఉందని చెప్పి యువత ఒక దేశానికి సమగ్రంగా ఆ కుటుంబానికి, గ్రామానికి, సమాజానికి ఒక సమగ్రమైన అభివృద్ధిలో ముందుకెళ్లాల్సిన యువత పక్కదారిన పడుతున్న ఈ సమయంలో గ్రామంలో తల్లిదండ్రులు ఆలోచన చేయాలని కోరుతున్నా. మంచి చేయండి. గ్రామంలో ఎవరు మంచి చేస్తారనుకుంటే వాళ్ళకే వేయండి ఓట్లు. నేను ఓపెన్గా చెప్తున్నా, మేము మంచి చేయమనుకుంటే మాకేమేయకండి. ఒక్కసారి వెనక్కి మళ్ళీ చూడండి మేమేం చేసినాం. ఈ గ్రామంలో కొన్ని కోట్ల రూపాయల అభివృద్ధి చేసినాం. కేవలం మాటలే చెప్పింది, అది గెలవదు బీజేపీ. ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఇప్పటికి 30 ఏళ్ళ నుంచి ఏడుస్తుండు, వణుకుతుండు, ఆయన రోజు ఇక్కడ దండం పెట్టి కాలు మొక్కిపోతుండు, కానీ ఏ రోజు గెలవలే. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీకి ఊళ్ళో ఓట్లు ఎప్పుడు వాళ్ళే, 30 ఏండ్ల నుంచే దాన్ని మార్చినాం. ఒక పెత్తందారి వ్యవస్థ, ఒక రాజ్యాధికార వ్యవస్థ, ఒక అహంకారమైన పూరితమైన గ్రామాన్ని ఒక బానిస సంఖ్యలతోటి 30 ఏండ్ల కిందనే ఈ బానిస సంఖ్యలను ఈ భారతదేశానికి ఎట్లయితే స్వతంత్రం వచ్చిందో అలాంటి స్వతంత్రాన్ని ఈ గ్రామానికి తీసుకొచ్చినాం. 30-35 ఏండ్ల 93, 95లోనే ఈ తలకొండపల్లి గ్రామానికి బానిస సంఖ్యల నుంచి విడిపించినాం. మళ్ళీ బానిస సంఖ్యలు కావాలన్నా, గ్రామం అభివృద్ధి కావాలన్నా, అభివృద్ధి అనేది ఏం జరిగిందో చూడండి అని చిన్న మోరిపై పెళ్ళిందాన్ని, లేకపోతే మోరి ఆరిందాన్ని, లేకపోతే ఇంకేదో గలీలా రోడ్డు పగిలిపోయిన దాన్ని, వేసిన రోడ్డు కిందికైన దాన్ని, ఇండ్లు పైకి కట్టకుండా కిందికున్న ఇండ్లు ఉంటాయి కదా, మళ్ళీ రోడ్ వేస్తే పైకైన దాన్ని కిందికైన దాన్ని చూపిస్తుర్రు. ఈ 2 సంవత్సరాల కాలం గ్రామంలో పారిశుద్ధం మొత్తం సంకనాకిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టకుండా పెండింగ్ పెట్టడం ద్వారా ఓ లీడర్ అనేటోడు దానికి ముఖ్య కారణం అనేటోడు లేడు. ఈరోజు మాట ఇస్తున్నాం, తలకొండపల్లిలో వీధి లైట్లు చేస్తాం, తలకొండపల్లిలో మూత్రశాలలు చేస్తాం, తలకొండపల్లిలో మంచి చేస్తాం, పేదోళ్ళ ఇండ్ల నిర్మాణం చేస్తాం, ఆపద సమయంలో పేదోడికి అండగా ఉంటాం, పాఠశాలలో మన పిల్లల భవిష్యత్తు కొరకు ప్రయత్నం చేస్తాం, మన ఆరోగ్యం కొరకు హాస్పిటల్లో పనిచేస్తాం, హిందూ ధర్మం నిలబడడం కొరకు ఈరోజు గ్రామంలో నరసింహస్వామి గుడి, శివాలయము, పోచమ్మ స్వామి టెంపుళ్ళు, కాళికాదేవి టెంపుల్, అన్ని టెంపుళ్లను కూడా ఈరోజు పూర్తి స్థాయిలో నిర్మాణం చేసుకున్నాం. దుర్మార్గులు కొంతమంది మోసం చేసే వ్యక్తులు, కొంతమంది దుండగులు, కనివింపు కావాలి, దేవుడు అనేటోడు ఉన్నాడు, ఆ దేవుడు తప్పు చేస్తే శిక్షిస్తాడు అని చెప్పడానికి ఆ నిర్మాణాలు చేసి ఊర్లో నిలబెట్టినాం. గుడే కాదు బడి కట్టాలని కొంతమంది మిత్రులు చెప్తే ఈరోజు తలకొండపల్లి చౌరస్తాలో ఆశ్రమ కళాశాలను ఏర్పాటు చేస్తున్నాం. ఆశ్రమ కళాశాలను ఏర్పాటు చేసి 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు రేపు జూన్ నుంచి నడుపుతున్నాం. తలకొండపల్లిలో ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది. ఉప్పల వెంకటేష్ బలపరిచిన అభ్యర్థి ఈ గ్రామంలో ప్రజలు గెలిపిస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. నా గ్రామ ప్రజల మీద నాకు నమ్మకం ఉంది. ఎన్ని కుయుక్తులు వేసినా, ఎన్ని అబండాలు వేసినా, ఎంత పెండ చల్లినా ఓర్చుకుంటాం ఈ గ్రామం కొరకు. నిజంగా ఈరోజు నేను ముఖ్యంగా గ్రామంలో ఉన్న నాయకులకు చెప్తున్నా, కేవలం ఈ గ్రామంలో ఈరోజు నేనున్న స్థాయిలో మీరెవరున్నా కానీ రాజకీయాలకు రారు. ఊర్లలో వచ్చి గడప గడప తిరిగి ఎలా ఉన్నారని తిరగరు. నేను ఓట్లప్పుడే తిరిగే వ్యక్తిని కాను. ఓట్లు లేకున్నా గ్రామంలో ఇల్లు తిరిగే వ్యక్తిని. ఓట్లు లేకున్నా నా ఇంటికి వచ్చిన వాడికి ఓ మంచి చేయాలనే ఆలోచన కొంత గొప్ప సహాయం చేసేవాడిని. జీవితం అంతా పుట్టుకనే ఇక్కడికి వెళ్ళొచ్చింది. కేవలం మా అమ్మ నాన్న నాకు జన్మనిస్తే ఈ గ్రామం నాకు ఈ బతుకునిచ్చింది. దీన్ని జీవితం ఉన్నంత వరకు మర్చిపోను. నా ప్రయత్నాన్ని ఈ గ్రామం కొరకు, నా ఉనికిని చాటుకోవడానికి, నేను ఇక్కడ నాకున్న ఆలోచనలను నింపడానికి నిస్వార్థంగా ఏ వ్యక్తితోనా ఈరోజు 10 రూపాయలు లంచం తీసుకోలే. ఏ వ్యక్తితోనా ఈరోజు ఈ గ్రామాన్ని అడ్డం పెట్టుకొని ఈ గ్రామంలో గెలిచిన సర్పంచ్ పదవిని అడ్డం పెట్టుకొని కాంట్రాక్టులు చేసుకోలే. ఏ వ్యక్తితోనా మోసం చేయలే, అబద్ధం చెప్పలే. అబద్ధం అంటే కాంగ్రెస్ పార్టీ, మోసం అంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీఆర్ఎస్ జెండా తలకొండపల్లిలో ఎగురుతుంది. ఖచ్చితంగా సర్పంచ్లో గెలుస్తాం. మీరు ఎన్ని కుయుక్తులు వేసినా గెలుస్తాం. ప్రజలకు తెలుసు మేమేం చేసింది, ప్రజలకు తెలుసు మేమేం చేసింది. ఒక్కసారి నేను చెప్తున్నా, ఆ నరసింహస్వామి గుట్ట మీద పోయి ఆలోచన చేయాలి, ఆ గ్రంథాలయంలో పోయి ఆలోచన చేయాలి, లేకపోతే గ్రామ పంచాయతీ బిల్డింగ్లో పోయి ఒకసారి కళ్ళు పెట్టుకొని భూతద్దం పెట్టుకొని చూడాలి ఏం జరిగిందని. గల్లీలలో రోడ్ల మీద తిరగాలి, రోడ్డు మీద నడుస్తూ ఆలోచన చేయాలి. ఒక్కసారి ఆ పోచమ్మ గుడికి పోయి ఆలోచన చేయాలి, ఒక్కసారి గా హాస్పిటల్కి పోయి ఆలోచన చేయాలి, ఒక్కసారి గా కస్తూర్బా స్కూల్కి పోయి హాస్పిటల్ ఆలోచన చేయాలి, ఒక్కసారి గా బస్టాండ్లలో కూర్చోవాలి, రోడ్ల మీద అడ్డాల మీద అక్కడక్కడ బస్టాండ్లలో వాన పడుతున్నప్పుడు ఆ బస్టాండ్ కిందకి పోయి కూర్చోవాలి, ఏంది ఎక్కడికి వెళ్ళి వచ్చిందని. ఒక్కసారి నీకు సుస్తాయి అడ్డం పడిపోతే అంబులెన్స్ ఎక్కాలి, ఈ అంబులెన్స్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందని. అభివృద్ధి అనేది ఒక్కసారి గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి గ్రామం ఆ రోజు గుడిసెలు ఎన్నున్నాయి, ఆ రోజు గుంతలు ఎన్నున్నాయి, ఆ రోజు నీళ్ళ వరిస్థితి ఏడుంది, ఆ రోజు అభివృద్ధి ఏడుంది అనేది ఒక 15 ఏళ్ళ కింద 20 ఏళ్ళ కింద గ్రామాన్ని గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి చూడాలి.
ఈరోజు కళ్ళు తిరిగి చూడాలి. ఒక గల్లీని చూసి గూగుల్ మ్యాప్లో మళ్ళీ ఆ దళిత వాడలను, ఆ బీసీ వాడలను ఆ రోజు గూగుల్ మ్యాప్లో చూసి ఈరోజు మళ్ళీ ఆ గల్లీలలో తిరగాలి. ఆ రోజు ఎన్ని గుడిసెలు ఉన్నాయి, ఎన్ని కవర్లు వేసుకొని ఉన్నాయి, ఎంత పేదరికం ఉంది, ఈరోజు ఏ విధంగా బతుకుతున్నారని ఒక్కసారి మీ అమ్మమ్మను, మీ తాతను, మీ నాన్నను, మీ అమ్మను అడగాలి. ఏంది ఆ రోజు పరిస్థితి ఏంది, ఈరోజు ఎట్లా బతుకుతున్నాం, కారణం ఏంది, గ్రామం ఈ విధంగా కొద్దిగా గొప్ప ముందుకోవడానికి కారణం ఏందని. ప్రతిదీ ఎవడు చేయలేడు, ఏ ప్రభుత్వం ప్రతిదీ చేయలేరు, ఒకేసారి కాదు, జరుగుతుంది. అభివృద్ధిలో సమిధలవుతాం, నిస్వార్థంగా ఈ గ్రామానికి సేవ చేసుకుంటాం. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కడు రాజకీయాలకు అతీతంగా, అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా, ఓట్లు అయిపోయిన తర్వాత నా గ్రామ ప్రజలను నేను కాపాడుకుంటా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.